హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం మటన్ కారపొడి చేసుకుందాం. ఆల్రెడీ ఒకసారి చేసిన వీడియోనే ఇది. కాకపోతే ఒక సబ్స్క్రైబర్ అడిగారు చేయమని, చేసి చూపించండి అక్క అని అడిగారు, అందుకని చేసుకుంటున్నాం. దానికి ఏమేం కావాలో చెప్తాను రండి. ఇదిగోండి, ఒక 4 టేబుల్ స్పూన్ ఉంటుంది కదా అన్ని ధనియాలు, ఒక 3 ఏమో టేబుల్ స్పూను తెల్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ఏమో ఒక జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర, ఒక 4 ఏమో దాల్చిన చెక్క ముక్కలండి. ఈ సైజు తీసుకోవాలి. దాల్చిన చెక్క 4 ముక్కలు అవి. ఇదిగోండి లవంగీలు, లవంగీలు ఎక్కువ వద్దండి, ఒక 3 సరిపోతాయి. ఈ సైజు ఉన్నవి ఒక 3 సరిపోతాయి. ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఒక 15 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి నేను. ఇదిగోండి ఈ సైజు ఉన్న ఎండుమిరపకాయలు ఒక 15 తీసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఇదిగోండి ఒక 2 వెల్లుల్లిపాయలు ఇలాగా తీసుకొని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి చింతపండు, ఇదిగోండి ఇది పడుద్ది. కొంచెం చిన్న నిమ్మకాయ సైజు ఉంటుంది చూసారా, అది. ఎందుకంటే మనం తినేప్పుడు రైస్లో కలుపుకొని తినేప్పుడు పంటికి తగిలితే కొంచెం బాగుంటుంది అన్నమాట, టేస్ట్గా అనిపిస్తుంది. ఇదిగోండి ఒక 3 టీ స్పూన్లు పడుతుంది ఆయిల్. ఆయిల్ కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, మటన్ కారపొడి కాబట్టి టేస్ట్ వస్తుంది, బాగానే ఉంటుంది. ఇదిగోండి ఒక టీ స్పూన్ పసుపు, పసుపు కొంచెం వేసుకోండి, ఏమీ కాదు. స్మెల్, మటన్ స్మెల్ రాకోకుండా ఉంటుంది పసుపు వేసుకుంటే కొంచెం. ఇదిగోండి టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇదిగోండి నేను ఒక పావు కేజీ మటనే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, సరిపోతుంది. గ్యాస్ వెలిగించుకుందామండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము. అదిగోండి ఆయిల్ వేడెక్కింది, మిరపకాయలు వేసుకుందాం. ఇందులోని వేసుకొని వేయించుకుందామండి. మంట అయితే సిమ్లోనే ఉండాలి, సిమ్ కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, హైలో వద్దండి, మాడిపోతాయి. ఇదిగోండి ఇలా పెట్టుకొని వేయించుకోవాలి. దీంట్లోనే ఇదిగోండి దాల్చిన చెక్క, లవంగీలు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి ధనియాలు, మొత్తం అన్నీ వేసేసుకోవాలి ఒకసారి. తెల్ల నువ్వులు, కరివేపాకు కొంచెం ఆగాక వేసుకుందామండి, కొంచెం వేగాక.
ఇదిగోండి, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. అవి సిమ్లోనే ఉండాలండి, సిమ్లోనే ఉండే వేగాలి. ఇదిగోండి వేగిపోయినాయి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. తీసేసుకుందాం ఇప్పుడు ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఇదిగోండి కరివేపాకు కూడా కొంచెం వేసేసుకొని వేయించేసుకుందాం. ఇదిగోండి కరివేపాకు కూడా వేగిపోయింది. ఇదిగోండి ఇది కూడా ఈ ధనియాలు వేయించుకున్న ధనియాలు. ఇప్పుడు ఇదే గిన్నె పెట్టుకొని పొయ్యి మీద కొంచెం ఆయిల్ పోసుకుందామండి. ఒక టీ స్పూన్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది కదండి, ఎక్కువ వేడి అవసరం లేదు, కొంచెం వేడైనా చాలు. ఇప్పుడు మనం మటన్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కలు, ఇదిగోండి ఈ రకంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి పసుపు ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఆయిల్ వేసేసుకుందాం. దీంట్లోనే కొంచెం పసుపు, ఎక్కువ వద్దండి, ఒక అర టీ స్పూన్ వేసుకోండి పసుపు అంటే. కొంచెం ఉప్పు వేసుకుందాము. మంట కొద్ది తగ్గించి పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాము. అటు సిమ్లో కాదు ఇటు హైలో కాదు, మీడియంలో పెట్టుకోవాలండి. ఇదిగోండి మటన్ అయితే వేగిపోయింది. ఇదిగోండి ఇలా డ్రై అవ్వాలండి చక్కగా, అసలు తడి ఏమీ లేకుండా పచ్చి ఏమీ లేకుండా. ఇదిగోండి ఇలా డ్రై అయిపోవాలి నీట్గా. ఇదిగోండి చూసారా ఇవి, ఇదిగోండి ఇలా డ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చల్లారద్దు కదండి, చల్లారాక ఇదిగోండి ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం చూసారా. ధనియాలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, దాల్చిన చెక్క, లవంగీలు, ఇదిగోండి కరివేపాకు, జీలకర్ర. ఇప్పుడు ఇవి చల్లారినవి. ఇదిగోండి ఈ చింతపండు చూసారా, ఈ చింతపండు కూడా ఇది మిక్సీలో వేసేసుకొని ఈ వెల్లుల్లిపాయ రేకలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందామండి. కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇదిగోండి మటన్ కారపొడి రెడీ అయిపోయింది.
స్మెల్ సూపర్ ఉంది. మొత్తం అవన్నీ వేయించుకున్నాక మటన్ కూడా డ్రైగా అయిపోయాక చల్లారాక అన్నీ కలిపి మిక్సీలో వేసుకుంటామేనండి. కొంచెం సాల్ట్ వేసుకొని. మళ్ళీ అక్క మిక్సీలో ఎలాగేసుకోవాలని కూడా అడగొద్దు. ఇదిగోండి, అసలు స్మెల్ చాలా బాగుంది. ఇది బాలింతలకి, చంటి పిల్లలకి అందరికీ పెట్టచ్చండి, అందరూ తినొచ్చు. పిల్లలకైతే ఇది రైస్లో కలిపి కొంచెం నెయ్యి వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. సరే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.